హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, వ్యాపారస్తులపై మండిపడ్డ నాదెండ్ల తీరు మార్చుకోకపోతే కఠిన చర్యలు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో దారుణ పరిస్థితి నెలకొన్న సమయంలో నిత్యావసర సరుకుల అమ్మకాల విషయంలో వ్యాపారస్తులు అనుసరిస్తున్న ధోరణిపై రాష్ట్ర పౌర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఫైర్ అయ్యారు. వ్యాపారస్తులు నిత్యావసరాలను ఎంఆర్పీ రేటుకు మించి అమ్మకాలు జరిపితే కేసులు పెడతామని హెచ్చరించారు. ఇబ్రహీంపట్నం పెర్రి గుంటుపల్లి గ్రామ ఆర్సీఎం చర్చి తుమ్మలపాలెంలో ప్రభుత్వం అందిస్తున్న నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని నాదెండ్ల ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇటువంటి కష్ట సమయంలో అందరూ నిజాయితీ బాధ్యతగా వ్యవహరించాలని హితవు పలికారు. వరద ముంపు ప్రాంతాల్లో ప్రతి బాధితుడి కుటుంబానికి సరుకులు అందేలా చర్యలు తీసుకుంటున్న మంత్రి నాదెండ్ల ఎవరైనా అవకతవకలకు పాల్పడితే ఏకంగా కేసులు పెడతామని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ముంపు గ్రామాల బాధితులు ప్రతి ఒక్కరికి సరుకులు అందజేస్తామని, ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని వారికి భరోసా కల్పించారు. అంతేకాకుండా నిత్యావసర సరుకులు ఎవరైనా బ్లాక్ చేసి విక్రయించినట్లు తెలిసినా వారి సంగతి తెలుసు తేలుస్తామని హెచ్చరించారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.